బిగ్ బాస్ షోకున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ మెగా రియాలిటీ షో గురించి తలుచుకోగానే grand settings, mind game, discussions, టాస్క్లు, గేమ్లు, వివాదాలు, నానా రచ్చ గుర్తొస్తాయి. అయితే బిగ్ బాస్ అనగానే ముందుగా గుర్తొచ్చేది మాత్రం బేస్ వాయిసే. తెలుగులో బిగ్ బాస్ వాయిస్ కు బాగా పాపులారిటీ ఉంది. దీనిపై ఎన్నో మీమ్స్, వీడియోలు వచ్చాయి. ఏది ఏమైనా జనాన్ని ఈ షో విషయంలో బాగా ఆకట్టుకునే అంశాల్లో బిగ్ బాస్ వాయిస్ ఖచ్చితంగా ముందుంటుంది. తెలుగులో ఎనిమిది సీజన్లు విజయవంతంగా నడవడం వెనుక ఈ వాయిస్ కూడా కీలక పాత్ర పోషించింది. హోస్ట్ లేనప్పుడు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్లకు టాస్క్లు ఇవ్వడం, ఆదేశాలు జారీ చేయడం, బిగ్ బాస్ రూల్స్ చెప్పడం వంటివి జరిగేవి. అయితే ఆ వాయిస్ ఎవరిది అన్న దానిపై మీడియాలో రకరకాల వార్తలు వచ్చాయి. ఓ senior dubbing artist Bigg Boss కు వాయిస్ అందిస్తున్నట్లుగా కొన్ని వెబ్సైట్లు, వార్తా సంస్థలు తేల్చాయి. ఎన్నో సినిమాలు, సీరియల్స్, ప్రకటనలకు డబ్బింగ్ చెప్పిన రాధాకృష్ణ అనే డబ్బింగ్ ఆర్టిస్ట్ గొంతును సెలెక్ట్ చేయడానికి వంద మందితో పోటీ పెట్టారట నిర్వాహకులు. చివరికి బిగ్ బాస్ షోకి రాధాకృష్ణ గొంతు సరిగ్గా సరిపోవడంతో కంటిన్యూ చేయడం జరుగుతోంది. ఇదిలా ఉండగా బిగ్ బాస్ సీజన్ నైన్ త్వరలో ప్రారంభం కానుంది. ఇప్పటికే కంటెస్టెంట్ల ఎంపిక తుది దశకు చేరుకున్నట్లుగా వార్తలొస్తున్నాయి. ఎప్పటిలాగే కింగ్ నాగార్జున హోస్టింగ్ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. బిగ్ బాస్ తెలుగు నైన్ కి సంబంధించి వరుస ప్రోమోలతో నాగార్జున దుమ్ము రేపుతున్నారు. బిగ్ బాస్ కంటెస్టెంట్ల వీరేనంటూ రకరకాల పేర్లు కూడా తెరపైకొస్తున్నాయి. అయితే ప్రోమోలో బిగ్ బాస్ వాయిస్ చేంజ్ అయింది. గతంలో మాదిరిగా బేస్ వాయిస్ లా కాకుండా డల్ గా వినిపిస్తోంది. దీంతో నెటిజన్లు ఈ వాయిస్ పై దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారు. కాకి కుక్కకు క్రాస్ బీడ్ వాయిస్ లా ఉందంటూ వీడు బిగ్ బాస్ ఏందిరా అని మరో యూజర్ పోస్ట్ చేశాడు. బిగ్ బాస్ కి ఓల్డ్ వాయిసే బాగుందని మరికొందరు పోస్టులు పెట్టారు. ఈ ట్రోలింగ్ దెబ్బకు బిగ్ బాస్ నిర్వాహకులు దిగొచ్చారు. ఈ వాయిస్ ను కేవలం ప్రమోషనల్ కార్యక్రమాల కోసమే వినియోగించామని, బిగ్ బాస్ షోలో పాత వాయిసే వినిపిస్తుందని క్లారిటీ ఇచ్చింది. అది మ్యాటర్. బిగ్ బాస్ షోకున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ మెగా రియాలిటీ షో గురించి తలుచుకోగానే grand settings, mind game, discussions, టాస్క్లు, గేమ్లు, వివాదాలు, నానా రచ్చ గుర్తొస్తాయి. అయితే బిగ్ బాస్ అనగానే ముందుగా గుర్తొచ్చేది మాత్రం బేస్ వాయిసే. తెలుగులో బిగ్ బాస్ వాయిస్ కు బాగా పాపులారిటీ ఉంది. దీనిపై ఎన్నో మీమ్స్, వీడియోలు వచ్చాయి. ఏది ఏమైనా జనాన్ని ఈ షో విషయంలో బాగా ఆకట్టుకునే అంశాల్లో బిగ్ బాస్ వాయిస్ ఖచ్చితంగా ముందుంటుంది. తెలుగులో ఎనిమిది సీజన్లు విజయవంతంగా నడవడం వెనుక ఈ వాయిస్ కూడా కీలక పాత్ర పోషించింది. హోస్ట్ లేనప్పుడు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్లకు టాస్క్లు ఇవ్వడం, ఆదేశాలు జారీ చేయడం, బిగ్ బాస్ రూల్స్ చెప్పడం వంటివి జరిగేవి. అయితే ఆ వాయిస్ ఎవరిది అన్న దానిపై మీడియాలో రకరకాల వార్తలు వచ్చాయి. ఓ senior dubbing artist Bigg Boss కు వాయిస్ అందిస్తున్నట్లుగా కొన్ని వెబ్సైట్లు, వార్తా సంస్థలు తేల్చాయి. ఎన్నో సినిమాలు, సీరియల్స్, ప్రకటనలకు డబ్బింగ్ చెప్పిన రాధాకృష్ణ అనే డబ్బింగ్ ఆర్టిస్ట్ గొంతును సెలెక్ట్ చేయడానికి వంద మందితో పోటీ పెట్టారట నిర్వాహకులు. చివరికి బిగ్ బాస్ షోకి రాధాకృష్ణ గొంతు సరిగ్గా సరిపోవడంతో కంటిన్యూ చేయడం జరుగుతోంది. ఇదిలా ఉండగా బిగ్ బాస్ సీజన్ నైన్ త్వరలో ప్రారంభం కానుంది. ఇప్పటికే కంటెస్టెంట్ల ఎంపిక తుది దశకు చేరుకున్నట్లుగా వార్తలొస్తున్నాయి. ఎప్పటిలాగే కింగ్ నాగార్జున హోస్టింగ్ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. బిగ్ బాస్ తెలుగు నైన్ కి సంబంధించి వరుస ప్రోమోలతో నాగార్జున దుమ్ము రేపుతున్నారు. బిగ్ బాస్ కంటెస్టెంట్ల వీరేనంటూ రకరకాల పేర్లు కూడా తెరపైకొస్తున్నాయి. అయితే ప్రోమోలో బిగ్ బాస్ వాయిస్ చేంజ్ అయింది. గతంలో మాదిరిగా బేస్ వాయిస్ లా కాకుండా డల్ గా వినిపిస్తోంది. దీంతో నెటిజన్లు ఈ వాయిస్ పై దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారు. కాకి కుక్కకు క్రాస్ బీడ్ వాయిస్ లా ఉందంటూ వీడు బిగ్ బాస్ ఏందిరా అని మరో యూజర్ పోస్ట్ చేశాడు. బిగ్ బాస్ కి ఓల్డ్ వాయిసే బాగుందని మరికొందరు పోస్టులు పెట్టారు. ఈ ట్రోలింగ్ దెబ్బకు బిగ్ బాస్ నిర్వాహకులు దిగొచ్చారు. ఈ వాయిస్ ను కేవలం ప్రమోషనల్ కార్యక్రమాల కోసమే వినియోగించామని, బిగ్ బాస్ షోలో పాత వాయిసే వినిపిస్తుందని క్లారిటీ ఇచ్చింది. అది matter.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయి ధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.